సూరపల్లి సీతారాములు, సామాజిక రాజకీయ విశ్లేషకుడిని మరియు సామాజిక కార్యకర్తను. ఈరోజు మన S L R at the five ఛానల్కి తీసుకొచ్చిన అంశం ఏమంటే, నందమూరి మోక్షజ్ఞ, బాలకృష్ణ గారి ఏకైక వారసుడు. మరి ఈయన తెరంగేట్రం గురించి ఈరోజు కొన్ని విషయాలు మరి మాట్లాడుకుందాం. బాలకృష్ణ కుమారుడైనటువంటి ముద్దుల కుమారుడు, ముద్దుల తనయుడటువంటి అయినటువంటి మోక్షజ్ఞ పంతొమ్మిది వందల తొంభై నాలుగు సెప్టెంబరు ఆరో తారీఖున మరి బాలకృష్ణకి ఏకైక మగ సంతానంగా జన్మించాడు. మోక్షజ్ఞ మరి జన్మించిన పిమ్మట మరి అందరూ రాబోయే నందమూరి నటవారసత్వానికి నిజమైన వారసుడు మరి మోక్షజ్ఞ అని అనుకున్నారు. మరి అదే విషయం మరి ఇప్పుడు రుజువు కాబోతుంది. ఎప్పుడు? తన బర్త్డే సందర్భంగా సెప్టెంబరు నెలలోని మరి ఆరో తారీఖు నాడు ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మోక్షజ్ఞ తెరంగేట్రం చేస్తున్నాడు అనేది మరి సినీ వర్గాల నుంచి వస్తున్నటువంటి ఇండికేషను. మరి మోక్షజ్ఞ అంటే మరి నందమూరి బాలకృష్ణ వసుంధరి వసుంధరాదేవిల ఏకైక మగ సంతానం. మరి ఈయనకు కూడా మరి నటనలో శిక్షణ ఇప్పించినారు. మరి చదువులు చదువులు పట్ల మక్కువ ఉండటం వల్ల ఇప్పటి వరకు సినిమా అరంగేట్రం చేయలేదు. మరి ఈ సంవత్సరంలోనే మరి సినీ సినీ రంగ ప్రవేశం మరి మోక్షజ్ఞని బాలకృష్ణ చేయించబోతున్నాడని, మరి అటువంటి మోక్షజ్ఞ ఈ సంవత్సరం మరి సినీ ఫీల్డ్లోకి అడుగు పెడుతూ మరి ఘనమైనటువంటి విజయాలతో మున్ముందుకు దూసుకుపోతాడనటంలో ఎటువంటి సందేహం లేదు. మరి బాలకృష్ణ అయితే బాలనటుడి నుంచే ఈ సినిమా రంగం పట్ల ఆసక్తి చూపి మరి వాళ్ళ నాన్నగారి శిక్షణ మరి శిక్షణలోని నటనలోని నటనా స్కూల్ నుండి మరి వాళ్ళ నాన్నగారు బాలకృష్ణ నటనని నటనని తన ప్రాణంగా అభిమానిస్తూ మరి నటనలో నిష్ణాతుడయి ఇవాళ మళ్ళీ రెండు తెలుగు తెలుగు రాష్ట్రాల్లో నంబర్ వన్ స్థానంలో మరి ఒక పక్క చిరంజీవి అయితే ఒక పక్క బాలకృష్ణ ఆ స్థానంలో ఉంటూ అభిమా అభిమానులని రంజింపజేస్తూ తన యొక్క సినీ కెరీర్ని ఈనాటి వరకు మరి ఆ స్థాయిలోనే నిలబెట్టుకుంటూ వస్తున్న బాలకృష్ణ ఏకైక వారసుడైనటువంటి మోక్షజ్ఞ తాను కూడా తన నాన్నగారి నుంచి వాళ్ళ తాతగారి నుంచి పుణికిపుచ్చుకున్న నటవారసత్వాన్ని ఖచ్చితంగా నిలబడత నిలబెట్టడంలో నిలబెడతాడనటంలో ఎటువంటి సందేహం లేదని, మరి ఈ సెప్టెంబర్ ఆరో తారీఖు వచ్చే సెప్టెంబర్ ఆరో తారీఖు నాడు మరి మోక్షజ్ఞ తెరంగేట్రం చేయబోతున్నాడని, మరి ఆయన తెరంగేట్రం మొదటి సినిమా మరి సునామీలే సృష్టిస్తుందని, మరి ఆ విధంగా మోక్షజ్ఞకి మరి నటన మీద మరి చాలా వాళ్ళ నాన్న శిష్యరికంలోని నటనని మంచిగా నటన మీద అభ్యాసం చేసి ఉన్నాడని, మరి నటనలో ప్రవేశం పొందటం జరిగితే మటుకు సినిమా చరిత్రలోని రికార్డు రికార్డుల మోతేనని మరి సినీ ప్రేక్షక జనం అంచనాతో ఉన్నారు. మరి అటువంటి ఈ సినీ ప్రేక్షక జ జనాలు అటు బాలకృష్ణ వాళ్ళ నాన్నగారు, మరి అటు ఎన్టీ రామారావు గారి అభిమానుల యొక్క అభిమాన నాయ మూడో తరం నాయకుడైనటువంటి కథానాయకుడైనటువంటి మోక్షజ్ఞ మో ప్రేక్షకుల అభిమానానికి ఏమాత్రం తగ్గకుండా వాళ్ళ తాత వాళ్ళ తండ్రి స్థాయిలోనే మరి ఆయన కూడా తన నట విశ్వస్వరూ విశ్వరూపంతో మరి ప్రేక్షక జనాల్ని అలరిస్తాడనటంలో ఎటువంటి సందేహం లేదు. మోక్షజ్ఞ పంతొమ్మిది వందల తొంభై నాలుగులోని మరి బాలకృష్ణకి మూడో సంతానంగా మరి జన్మ తీసుకున్నాడు. మరి తన తండ్రిలాగానే అన్ని విషయాల్లోనూ కూడా పట్టుదల కలిగిన వ్యక్తిగా మరి సాధించే తపన ఉన్నటువంటి ఒక సాధారణమైనటువంటి మరి జీవితాన్ని గడుపుతూ తన తండ్రిలాగే ఈ నట వారసత్వాన్ని అందిపుచ్చుకొని మరి వాళ్ళ నాన్నలాగానే గొప్ప స్టార్ హీరో అవుతాడంట్లో ఎటువంటి సందేహం ప్రేక్షక లోకానికి లేదని, మరి ప్రేక్షకులంతా ఈ బాలకృష్ణను ఎలాగైతే ఆదరించారో ఆ విధంగానే మోక్షజ్ఞను కూడా ఆదరిస్తారనటంలో ఎటువంటి సందేహం లేదు. ఈనాటి వరకు మరి ఎందుకో చదువుల చదువుల విషయమా మరి ఇతర అంశాల మీద మరి ఆయన దృష్టి పెట్టడం వలన మరి ఈ నటన విషయంలో కొంత డిలే అయిన మాట నిజమైనప్పటికి కూడా మరి తాను ప్ర సినీ రంగ ప్రవేశం స్టార్ట్ చేసిందంటే మరి ఇక ఇసుగు విరామం లేకుండా సినిమాలను తీస్తూ ప్రేక్షకులను రంజింపజేస్తాడనేటటువంటి అంచనాలు తెలుగు రెండు తెలుగు సినీ జగత్తు మరి ఆశపడ రెండు తెలుగు రాష్ట్రాల సినీ జగత్ అంతా కూడా మరి మోక్షజ్ఞ ఎంట్రీ కోసం మరి పరితపిస్తుందని, మరి వారి యొక్క అందరి కోరికలకు కోరికలకు అనుగుణంగా ఈ మోక్షజ్ఞ సినీ రంగ ప్రవేశం మరి ఈ సెప్టెంబర్ నెలలోని స్టార్ట్ అవుతుందని మరి ఆ ప్రారంభం నుండే మరి ఆయన మరి ఆయన కోసం నిర్మాతలు ఎప్పుడా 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 మోక్షజ్ఞ ఎంట్రీ, మరి మేము ఆయనతోటి సినిమాలు తీయాలి, లాభాలు గడించాలనేటటువంటి తపనతోటి ఈ సినీ సినిమా రంగంలో ఉన్నటువంటి సినీ నిర్మాతలంతా కూడా ఎదురు చూస్తున్నప్పటికి కూడా మరి ఆయన సినీ రంగ ప్రవేశం మాత్రం మరి సొంత బ్యానర్లోని వాళ్ళ నాన్నగారి యొక్క సారథ్యంలో ఉన్నటువంటి సొంత బ్యానర్లోని తన సినిమా రంగ ప్రవేశం ఉంటుందని, ఆ సినిమాని మరి ఒక వెయ్యి కోట్ల బడ్జెట్ తోటి నిర్మాణం కార్యక్రమాలు జరుపుతారని, ఆ విధంగా మరి అంత ఉన్నత సాంకేతిక విలువలతో మరి మొట్టమొదటి సినిమాని మరి ఘనంగా నిర్మించి మరి ఆ సినిమాని సూపర్ హిట్ చేసే ప్రక్రియలో మరి అటు బాలకృష్ణ ఇటు మరి కుటుంబ వర్గాలు కూడా మరి చక్కటి ప్లాన్ తోటి మోక్షజ్ఞని సినీ రంగ ప్రవేశం చేయించేటటువంటి పనుల్లో నిమగ్నమై ఉన్నారని, మరి వాళ్ళ నాన్నగారు వాళ్ళ తాతగారు లాగానే మరి తన నట విశ్వరూపాన్ని చూపించి తెలుగు సి రెండు తెలుగు రాష్ట్రాల్లోని సినీ జనాల్ని, సినీ అభిమానుల్ని తన నటనతోటి వాళ్ళాడిస్తాడంటంలో ఎటువంటి సందేహం లేదు. రాబోయే రోజుల్లో మరి మోక్షజ్ఞ వాళ్ళ తాతగారిలాగా మరియు వారి నాన్నగారి లాగా వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని మరి అంచెలంచెలుగా ఈ సినీ జగత్తుని ఏలతాడంటంలో మరి ఎటువంటి సందేహం లేదని, ఆ విధంగా మరి బాలకృష్ణకి ఉన్న ఇద్దరు ఇద్దరు కుమారులు కుమార్తెలతో పాటు మరి మూడో సంతానంగా చిన్న చిన్న వాళ్ళకి ఇద్దరు అక్కలైతే మరి ఆఖరి సంతానమైనటువంటి మోక్షజ్ఞ తనపై ఉన్నటువంటి అంచనాలకు ఏ విధంగా తగ్గకుండా సినీ ఇండస్ట్రీని రారాజుగా ఏలతాడంటంలోని ఎటువంటి సందేహం ఎవరికి అవసరం లేదని, మరి ఆ విధంగా బాల బాలకృష్ణ తనయుడైనటువంటి మోక్షజ్ఞ ఈ సంవత్సరమే మరి సినీ రంగ ప్రవేశం చే చేయటానికి మరి అన్ని కార్యక్రమాలు సిద్ధం చేస్తున్నట్టుగా సినీ వర్గాల నుంచి మనకి తెలియవస్తుంది. నిజంగా మరి మోక్షజ్ఞ ఎంట్రీ అనేది జరిగితే మరి అన్ని రంగ అన్ని రకాల అయినటువంటి పాత్రలను తాను మరి వాళ్ళ నాన్నగారి లాగానే పాత్రలు పోషించి మరి చక్కని ప్రేక్షకాభిమానాన్ని పొంది తాను కూడా మరి ఒక లెజెండ్ హీరోగా తెలుగు సినీ చరిత్రకి ఒక లెజెండ్గా మరి తన గుర్తింపు తెచ్చుకుంటాడంటంలో ఎటువంటి సందేహం లేదు. ఆలస్యమైనా మరి తాను సినీ రంగ ప్రవేశం ఆలస్యమైనా కానీ ఖచ్చితంగా మరి తన మొట్టమొదటి ఈ ప పంతొమ్మిది రెండు వేల నాలుగు సంవత్సరాన్ని శుభారంభంగా తీసుకొని రెండు వేల నాలుగు సంవత్సరంలోనే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మరి ఈ వచ్చే సెప్టెంబర్ తన బర్త్డే సెప్టెంబరు ఐదో తారీఖున తన బర్త్డే రోజే మరి తన సినీ రంగ ప్ర ప్రారంభం మొదలెడుతున్న మోక్షజ్ఞ తప్పకుండా ఉన్నత శిఖరాలకి చేరతాడంటంలోని ఎటువంటి సందేహం లేదని అటు వాళ్ళ తాతగారు, ఇటు వాళ్ళ నాన్నగారు, మరి ఇతర కుటుంబ సభ్యులంతా ఏ విధంగా అయితే సినీ జనాన్ని రంజింపజేశారో తన నటనతో కూడా మోక్షజ్ఞ కూడా మరి తన సినిమా కెరీర్ని ప్రారంభించి అప్రాత ఆతమైనటువంటి విజయాలతో మున్ముందుకు దూసుకుపోతాడంటంలో మరి ఎటువంటి సందేహం లేదని, మరి ఆ రోజు కోసం అటు బాలకృష్ణ అభిమానులు, ఇటు సీనియర్ ఎన్టీఆర్ అభిమానులు, మరి నందమూరి వారసుల అభిమానులందరూ కూడా వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారు.
ఇరవై నాలుగు.
మరి వారి కళలను నిజం చేస్తూ మరి సెప్టెంబర్లోనే తన మొట్టమొదటి సినిమా ప్రారంభించి మరి అనేక మైలురాళ్ళు లాంటి సినిమాలు తీసి వాళ్ళ తాతగారి కీర్తిని మరి వాళ్ళ నాన్నగారి కీర్తిని కూడా ఈ సినీ జగత్తులో మరి ఖచ్చితంగా కీర్తిని కీర్తి పతాకాన్ని ఎగరవేసి మరి అటు సీనియర్ ఎన్టీఆర్ వారసుడుగా, ఇటు మనవడిగా, ఇటు బాలకృష్ణ కుమారుడిగా మరి అనేక ఘన విజయాలు తాను సొంతం చేసుకొని రానున్న రోజుల్లో మరి కానున్న నంబర్ వన్ హీరోలాగా మరి ఎంట్రీ ఇచ్చి ఆ విధంగా సినీ జగత్తులోని రారాజుగా ఎదుగుతాడనటంలో ఎటువంటి సందేహం లేదని, ఈ ఈ క్రమంలో తాను కూడా మరి వాళ్ళ నాన్నగారు లాగానే కష్టపడే తత్వం ఉండటం వల్ల కష్టపడే వాళ్ళు ఎవరైనా కానీ విజయాలు సాధించడంలో ఎటువంటి డౌట్ లేదని, ఆ విధంగా మరి మోక్షజ్ఞ కూడా మరి కట్టప కష్టపడి మరి సినిమాలు తీసి తన తండ్రి తాతల నట వారసత్వాన్ని మరి ఖచ్చితంగా మున్ముందుకు కొనసాగించి నందమూరి వంశము అని అంటే సరే, నందమూరి వంశము అని అంటే మరి మూడో తరంలోని తన మోక్షజ్ఞ కూడా ఆ విధంగా ఇదిరా నందమూరి నట వారసత్వం అంటే అనేటటువంటి విషయాన్ని మరొకసారి రెండు వేల ఇరవై నాలుగు అంటే రెండు వేల ఇరవై నాలుగులో మరి సినిమా మరి స్టార్ట్ అయ్యి మరి రెండు వేల ఇరవై ఐదులో మరి మోక్షజ్ఞ తన పరంపరని కొనసాగించడానికి సుముహూర్తం ఖరారు చేసినట్టుగా సెప్టెంబర్ ఐదో తారీఖు నుంచి సినిమా మరి నిర్మాణ నిర్మాణ పనులన్నీ పూర్తి చేసి మరి ఈ సంవత్సరం ఎండింగ్లోని మరి మోక్షజ్ఞ నటించేటటువంటి సినిమాని ఘనంగా మరి విడుదల చేసి మరి మోక్షజ్ఞ ఎంట్రీ మరి ఎవరు విని కని విని ఎరిగినటువంటి స్థాయిలో మరి ఆయన సినిమాని ఆ విధంగా నిర్మాణ కార్యక్రమాలు చేపట్టి మరి గొప్పగా ఆ సినిమా రిలీజ్ అయ్యి మరి మోక్షజ్ఞ నందమూరి వారసుడు అంటే మరి ఈ విధమైనటువంటి ఘనకీర్తి ఉంటుందని చూపించటానికి మరి ఇప్పుడు ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరి ఈ ప్రయత్నాలు విజయవంతం అవుతాయని ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లోని సినీ అభిమానులంతా మోక్షజ్ఞ ఎంట్రీ కోసము మరి ఆయన నట వారసత్వాన్ని చూడాలి అనే మరి ఉత్సాహంతో ఉత్సాహంతో మరి సినీ జనాలందరూ కూడా మరి ఆయన రాక కోసం వెయ్యి కళ్ళతో మరి మోక్షజ్ఞ ఎంట్రీ కోసం ఎదురు చూస్తున్నారు. మరి ఈ విధంగా మరి మోక్షజ్ఞ ఎంట్రీ జరిగి మరి అనేక ఘన విజయాలు సాధిస్తాడని సినీ ప్రేక్షకులంతా మరి వెయ్యి కళ్ళతో చూస్తున్న తరుణంలో ఆ శుభగడియలు తొందరలోనే వస్తాయని ఆ విధంగా వచ్చి మరి మోక్షజ్ఞ కూడా మంచి స్టార్ హీరో కావాలని రెండు తెలుగు రాష్ట్రాల జనాలు కూడా కోరుతున్నారు. మరి వారి కోరికని ఖచ్చితంగా వారి కోరికలు నెరవేరే రోజు దగ్గరలో ఉందని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇంతటితో ముగిస్తూ ఉన్నాం. అయితే.
మన S L R at the five ఛానల్కి మీరందరూ కూడా తప్పకుండా మరి సబ్స్క్రైబ్ చేసి లైకులు షేర్లు ఇచ్చి మన S L R at the S L R at the five YouTube ఛానల్కి మీరందరూ మరి ప్రోత్సాహాన్ని, సహకారాన్ని మీ యొక్క లైకులు, షేర్లు, కామెంట్లు మరి సబ్స్క్రైబ్స్ చేయటం ద్వారా మరి మాకు మరింత ప్రోత్సాహాన్ని మీరంతా ఇవ్వాలని మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇప్పటితో ముగిస్తూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దామని మీ అందరికీ తెలియజేస్తూ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను.